నేను త్రివేంద్రం బస్ స్టాండ్లో ఉన్నాను. ఇక్కడ నుండి వర్కలా వెళ్తున్నాను. సో ఇక్కడ నుండి వర్కలా బస్సు ఎక్కి అక్కడ ఎక్కడ ఉంటాను, ఏం చేస్తాను అనేది మీకు సమాచారం అనేది ముందుకెళ్ళి తెలియజేస్తాను. సో ఇప్పుడే నా పర్స్ అనేది అన్నీ దొరికాయి కాబట్టి కొంచెం మనసు అనేది కుదురుపడింది. So I will keep you posted అండి. సో త్రివేంద్రం నుండి డైరెక్ట్ బస్సులు అయితే వర్కలా లేవండి. నేను కళా బలం అనే ప్రదేశంకి అయితే వచ్చాను. ఇదిగోండి, ఇది బస్ స్టాప్ కూడా కాదు చూడండి, అలాంటి ప్రాంతంలో వదిలేశారు. ఇక్కడ నుండి వార్కలాకి ఇంకో 10 కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంది. నేనైతే పెద్దగా ఏం ఎక్స్ప్లోర్ అవ్వనండి. జనార్దన స్వామి టెంపుల్ ఉన్న బీచ్కి అయితే వెళ్ళేసి అక్కడ నుండి నేను హంపి పర్యటనలో ఉన్నాను. సో చూడండి వర్షం, నేను ఎండకి ఓర్చుకున్నాను, చలికి కాచుకున్నాను, కానీ ఈ వర్షంకి నాకు ఇరిటేషన్ వచ్చేస్తుంది. నాకైతే ఇరిటేషన్ కాదు, కానీ ఎంత పొలం అయితే పోద్దండి, ఎంతమంది రైతులకి చాలా కష్టమైన పరిస్థితులకి అయితే వచ్చారు వాళ్ళు. నాకు తెలిసి కరెక్ట్గా సంవత్సరం అంతా కష్టపడి కరెక్ట్ కోతల టైంకి కోతలు వచ్చి సంక్రాంతి పండగకి కాసేపు ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసుకుంటూ నాలుగు కుడుములు తింటూ, చికెన్ పులుసు, అదే కోడికూర వండి పులుసు తినుకుంటూ చక్కగా టైం స్పెండ్ చేసే టైంలో ఈ వర్షదాడి అనేది చాలా విపరీతం. నేను ఎందుకు ఇలా ఉసురుమంటున్నానంటే, నేను ఇలా సింపతి కాదు, కానీ నా బ్యాక్గ్రౌండ్ మీకు తెలియదు. నా బ్యాక్గ్రౌండ్ కూడా నాది కూడా, నాకు కూడా ఒక 5 ఎకరాలు ఉన్నాయి. సో అది చాలా ఇబ్బంది వర్షం దాడికి. సంవత్సరం అంతా కష్టపడి కరెక్ట్గా పంట చేతులు వచ్చిన టైంకి ఈ వర్షం అనేది ఇలా హింసించడం అనేది కరెక్ట్ కాదు. అలాగని మన ప్రకృతిని మనం ఏమీ చేయలేం. కానీ మరి రైతులకైతే మరి తప్పదండి, మరి బాధ అనేది తప్పదు. నాకంటే నా ట్రావెలింగ్ బొక్కలో ఇది ఉంటే ఉంటుంది, లేకపోతే లేదు, అది తర్వాత విషయం. కానీ కరెక్ట్గా సంవత్సరం అంతా కష్టపడ్డాక ఇలాగా ఇది ఏంటండి, ఇది మరి దారుణం. రెండు నా మొహం కానీ ఏ ముహూర్తంలో ఇది కొన్నానో కానీ అప్పటి నుండి వర్షం వర్షం వర్షం. చూడండి కెమెరా మీద కూడా వర్షం పడిపోయింది. సో నేనైతే ఇక్కడ నుండి 10 కిలోమీటర్ దూరం వర్కలా డిస్టెన్స్లో అయితే ఉన్నాను. అక్కడికి వెళ్ళి మీకు అప్డేట్ చేస్తున్నాను. అంటే దానికి ఈ వానదేవుడికి కూడా నేను వార్నింగ్ ఇస్తున్నాను, ఇదైతే కరెక్ట్ కాదు. నా మీద ఎన్నో దాడులు చేస్తున్నావు, నా మీద దాడులు చేస్తే పర్వాలేదు, కానీ మరి ఈ వర్షాల వల్ల రైతులు కూడా చాలా నష్టం, చాలా ఇబ్బంది అండి. చూడండి నా పరిస్థితి ఏంటో నాకే అర్థం కావట్లేదు. చెన్నైలో మొదలైంది వర్షం, నన్ను అంటుకుంది రాబందులాగా, ఎక్కడికి వెళ్తే అక్కడికి నాతో పాటు వస్తుంది, వదలదు. ఏంటి వర్షం వర్షం వర్షం, వర్షదాడి వర్షదాడి. కొన్ని ఏక వర్షాకాలంలో వర్షాలు వస్తే అది వేరే విషయం, ఈ చలికాలంలో వర్షాలు ఏంటండి చండాలంగా మొత్తం దాడి, ఇది మామూలు దాడి కాదు. నా మీద వర్షం ఏదో దేవుడు దేవాలయంకి వెళ్ళలేదనో ఏమో కానీ మొత్తం దాడి అయితే విపరీతంగా నా మీద దాడి. ఇదిగో ఇదంతా కూడా కలపరం బస్ స్టాండ్ అన్నారు, ఇది బస్ స్టాండ్ కూడా కాదు. ఇక్కడ నుండి వార్కలాకి 10 కిలోమీటర్ల దూరంలో ఉన్నాను నేను. సో ఏంటో పరిస్థితి ఏంటో అర్థం కావట్లేదు. ఇక్కడ నుండి నేను వార్కలాకి వెళ్ళి జనార్దన స్వామి 8:30 క్లోజ్ అన్నారు, ఆ టెంపుల్కి అయితే వెళ్తాను. రేపు పొద్దున వర్షం ఆగితే బీచ్కి అయితే వెళ్ళి అక్కడ నుండి అప్డేట్ చేస్తానండి.
సో ఫైనలీ అయితే వర్కలా అయితే వచ్చాను. వర్కలా అయితే బస్ స్టాండ్ ఇదిగోండి, వర్కలా బస్ స్టాండ్. సో చూడడానికి అందంగా కనిపిస్తుంది కానీ బాగా ఇరిటేషన్ ఇది. వర్షం అనేది ఇంకా ఆగలేదండి, అప్పటి నుండి పడుతూనే ఉంది. సో నేనైతే ఫస్ట్ ఏదో ఒక రూమ్కి వెళ్ళి ఫస్ట్ లగేజ్ అంతని చక్కగా ఉంచాలి, ఎక్కడో ఒక దగ్గర ఉంచి జనార్దన స్వామి టెంపుల్కి వెళ్ళి వీలైతే రాత్రిపూట బీచ్కి వెళ్ళను కాబట్టి ఉదయాన్నే అయితే బీచ్కి వెళ్తాను. బీచ్కి వెళ్ళి ఆ వర్కలా బీచ్ చూసుకుని వచ్చి 11:30కి నాకు ఇక్కడ నుండి శివగిరి వర్కలా నుండి మనకి గుంతకల్ స్టేషన్ వరకు ట్రైన్ అయితే తత్కాల్లో బుక్ చేసుకున్నాను. సుమారు 22 గంటలు అది జర్నీ. అక్కడ నుండి మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాలంటే 106 కిలోమీటర్స్ వెళ్ళాలి. సో అక్కడ నుండి ఇంకా రూట్ ఇంకా దొరుకుద్దా దొరకదా లేకపోతే అక్కడ నుండి ఏం చేయాలనేది తర్వాత మాట్లాడుకుందాం. ఫస్ట్ అయితే మనం వర్కలాకి వచ్చాం కాబట్టి వర్కలా గురించి మాట్లాడుకుందాం. సో నేనైతే రూమ్కి వెళ్ళి ఆ రూమ్లో విశ్రాంతి చేయండి, ఒక గంట విశ్రాంతి చేయండి. చక్కగా మొత్తం పొద్దున్న నుండి సర్వనాశనం ఆ చెన్నై దగ్గర నుండి పట్టుకుంది. చెన్నై, కన్యాకుమారి, త్రివేంద్రంలో కూడా వర్షదాడి అనేది ఎక్కువ అయిపోయింది. ఇక్కడ నుండి వర్కలా వచ్చాను, వర్కలా కూడా సేమ్ పరిస్థితి. సో నేనైతే రూమ్కి వెళ్ళి I will keep you posted and further update. Until then stay tuned. So Varkala room అయితే తీసుకున్నాను. రూమ్ అయితే ఇక్కడ ఇదిగోండి, ఈ రూమ్ అయితే తీసుకున్నాను. ప్రస్తుతానికైతే 780 రూపీస్ రోజు ఛార్జ్ చేస్తున్నారు. అది నేను రేపు వెళ్ళబోయే ట్రైన్ రైల్వే స్టేషన్ అదేని వార్కగిరి అక్కడే ఉంది. సో ఇక్కడ నుండి నేను హంపి పర్యటనలో ఉన్నాను కాబట్టి వర్కలాలో ఈ రోజు అయితే ఉండి జనార్దన్ స్వామి టెంపుల్కి వెళ్ళి అక్కడ నుండి నేను బీచ్కి వెళ్ళి ఆ బీచ్ దగ్గర నుండి మరి ఎక్కడికైనా వెళ్ళాలంటే వెళ్తాను. రేపు ఉదయం 11:30కి నా ట్రైన్ ఉంది, నేను అక్కడికి వెళ్ళాలి కాబట్టి జనార్దన్ స్వామి టెంపుల్ నా మెయిన్ డెస్టినేషను. ఆ టెంపుల్ దర్శనం చేసుకొని ఎక్కడికైనా వెళ్ళాలంటే వెళ్తాను. వర్కలా బీచ్ ఫేమస్ కానీ వర్షం పడుతుంది, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. సో అదైతే మీకు ఫర్దర్గా అప్డేట్ అనేది తెలియజేస్తాను. ఇదిగోండి, ఇది మనకి అందన్ టూరిస్ట్ హోము, ఇక్కడైతే ఉన్నాను. సో పర్వాలేదు, రూమ్ అయితే బాగానే ఉంది, మనకి వైఫై ఉంది మెయిన్. ఎలా ఒకలాగా మెల్లిగా ఓ రెండో మూడో వీడియోలు అప్లోడ్ చేయడానికి అయితే ప్రయత్నిస్తాను. So I will keep you posted అండి. సో ఈ ఆనందన్న టూరిస్ట్ హోమ్ దగ్గర నేను ఉన్నానండి. మనకి అక్కడ 1950 అన్నారు కానీ నాన్ ఏసీ రూమ్స్ అయితే నాకు 750 ఛార్జ్ చేశారు. ఫ్రీ వైఫై, వైఫై కూడా బాగానే పనిచేస్తుంది. ఈ అబ్బాయి పేరు అభిజిత్, అది ఒక్కడే నాకు తెలుసు. రూమ్ అయితే నేను ఒక రోజుకి తీసుకున్నాను. జనార్దన్ స్వామి టెంపుల్ ఉన్న వర్కలా బీచ్కి అయితే వెళ్ళాను. సో ఇవన్నీ కూడా రూమ్సేనే. సో పర్లేదు, నాకు ఒక రోజుకే కాబట్టి నాకు రైల్వే స్టేషన్ దగ్గర, ఇక్కడ వర్కలా శివగిరి రైల్వే స్టేషన్ కూడా చాలా దగ్గర, ఎదురుగానే ఉంది అది. సో చక్కగా నేను జనార్దన్ స్వామి దర్శనం చేసుకొని వర్కలా బీచ్కి వెళ్ళి అక్కడ నుండి ఇదిగోండి మీకు ఇక్కడికి వెళ్ళి చూపిస్తాను. అలాంటి రైల్వే స్టేషన్ అనేది వర్కలా శివగిరి ఇప్పుడు కనిపిస్తుంది కదా.
అదే వర్కల శివగిరి రైల్వే స్టేషను. ఇదే నా రూము. సో ఇదే నా రూమ్ అండి. బట్టలని చెత్త అంతా వదిలేసాను. ఇంకా నేను రిఫ్రెష్ అయ్యి హంపి పర్యటనకి వెళ్ళిపోతాను. ఇది బాత్రూమ్. పర్వాలేదు, తప్పదు మరి, పర్వాలేదు హీరో లేదు అని నేను, తప్పదు. సో చక్కగా వర్కలో అయితే వచ్చాను, జనార్దన్ స్వామిని చూసుకున్నాను. అక్కడ చక్కగా మనకి పిండ ప్రదానాలు ఇవన్నీ కూడా అక్కడ పెడుతున్నారు. చాలా అద్భుతమైన క్షేత్రం అండి వర్కల. చక్కగా వచ్చి అయితే ఆ రెండు చూసి మీకు టైం ఉంటే మిగతావి చూడండి. సో ఇక్కడ వైబ్ అయితే చాలా బాగుంది. వర్షంలో నిన్న ఇరుక్కుపోయాను, కానీ చెన్నై వర్షం అనేది చెన్నై నుండి నాకు పట్టుకుంది. చెన్నై, కన్యాకుమారి, త్రివేంద్రం ఎక్కడ వదలలేదండి. అఖండ శక్తులు నాతో ఉన్నా కూడా ఈ వనదేవుడు అనే దేవుడు నన్ను వదలలేదు ఎక్కడ కూడా. చాలా కష్టం మీద అయితే నేను వర్షం పడినా కూడా నా ప్రయాణాన్ని ఆపలేదు, ఎక్కడ కొనసాగిస్తూనే చక్కగా ప్రయాణం అయితే చేసుకున్నాను. సో ఇక్కడ నుండి నేను ఎక్కడికి వెళ్తానంది రిఫ్రెష్ అయ్యాక చెప్తానండి. Until then stay tuned.